శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం అయోధ్యకాండ శ్రీరాముడు వనవాసానికి బయలుదేరటం 3వ భాగం. విశ్వామిత్రునంతటి వాడు వశిష్ఠుడిని చూస్తే వశిష్ఠోపి మహాతేజ అని, వశిష్ఠుడు మహానుభావుడు, ఈయనకు అన్నీ తెలుసు అన్నాడు. అటువంటి వశిష్ఠుడు లేచి, కైకా, నువ్వు పొరపాటు చేస్తున్నావు, నీ మాట భరతుడు వినడు, ఈ రాజ్యం తీసుకొనడు అన్నప్పుడు కనీసం భరతుడు రాజ్యం తీసుకొనకపోతే తన పరిస్థితి ఏమిటని కైకమ్మ ఆలోచన చేయలేదు. ఎందుకని? అప్పటికే భారీగా విడిచిపెట్టేశాడు దశరథ మహారాజు. ఇటు భర్తనా కోల్పోయింది, పుత్రున్నా వదులుకుంటుంది. అప్పుడు తన పరిస్థితి ఏమిటి ఆలోచించుకోవాలి. తాను ఎంత భయంకరమైన తప్పు చేస్తోందో ఇది ఆలోచించుకోకుండా తొందరపడింది. దీని పర్యవసానం ఎప్పుడు కనబడుతుంది? తరువాత కనపడి అనుభవించవలసి వచ్చినప్పుడు తెలుస్తుంది ఏ ఛత్రఛాయలోంచి తాను బయటకు వచ్చిందో. వశిష్ఠ మహర్షి అలా చెప్పినా సీతమ్మ ఏమాత్రం సందేహించకుండా నారచీర కట్టుకోవడానికని లోపలికి వెళ్ళి కట్టుకోవడం చేతకాక కన్నుల నీరు కారుస్తూ నిలబడింది. ఆమె పుట్టినది మొదలు ఇప్పటి వరకు నారచీర కట్టుకోలేదు. మునిపత్నులు నారచీరను ఎలా కట్టుకుంటారో ఆమెకు తెలియదు. అప్పుడు రాముడు వచ్చి ఆమె ఒంటి మీద వస్త్రం ఉండగా పైన నారచీర ఎలా కట్టుకోవాలో కట్టి చూపించాడు. ఈ దృశ్యాన్ని చూసి దశరథుని 350 మంది భార్యలు ఏమిటి దురాగతం, దీనిని ఆపేవాడు ఈ కోసల రాజ్యంలో ఎవడూ లేడా అని గుండెల మీద బాదుకుని ఏడ్చారు. అప్పుడు దశరథుడు నోరు విప్పి, పాతకి కైక, నేనింకా బ్రతికే ఉన్నాను. మామగారికి కోడలు పట్ల ఉన్న ప్రధానమైన బాధ్యత ఏమిటో నీకు తెలియదు. కోడలి గౌరవమును నిరంతరము కాపాడేవాడు, కోడలు గురించి అపారంగా తాపత్రయపడేవాడు మామగారు. తండ్రి ఎంత ప్రేమిస్తాడో కన్న తండ్రి కన్నా ఎక్కువ ప్రేమించేవాడు మామగారు. ఎందుచేతంటే ఆ పిల్ల తన ఇంటి పేరు వంశము వదిలేసింది, నా కొడుకును చేసుకుని నాకు వారసుడిని అందించింది అని తన కోడలి పేరు ప్రతిష్టలు నిలబడాలని మామగారు తన మనసులో కోడలిని ఎంతగానో అభిమానిస్తాడు. కోడలిని రక్షించడంలో అలా కోడలిని ప్రేమించే మామగారు తండ్రి కన్నా గొప్పవాడు. ఒక మామగారంటే ఎలా ఉండాలో చూపించాడు దశరథుడు. కోడలి గౌరవాన్ని నిరంతరం కాపాడేవాడు, కోడలి బాగు గురించి అపారంగా తాపత్రయపడేవాడు మామగారు. అందుకనే స్త్రీని నువ్వెవరివమ్మా అని అడిగితే ఆమె నేను ఫలానా వారి కోడలినండి అని మామగారి పేరు చెప్పుకుంటుంది. మామగారు చనిపోయిన రోజున కోడలు గొప్ప రక్షణ కోల్పోయినట్లే. ఈ విషయంలో నీకు ఏ విధమైన స్వాతంత్ర్యమూ లేదు. సీత జనక మహారాజు కుమార్తె, నాకు కోడలిగా వచ్చింది. మహాతల్లి ఎన్నడూ అటువంటి ముతక వస్త్రములు కట్టి ఎరుగదు. పతిని అనుగమిస్తూ పాతివ్రత్యాన్ని నిరూపించుకుంది. మామగారిని నేను వరం ఇస్తున్నానని కోశాధికారిని పిలిపించి 14 సంవత్సరములు సీతమ్మ అరణ్యవాసం చేస్తే మళ్ళీ కట్టిన చీర కట్టకుండా కట్టుకోవడానికి ఎన్ని పట్టు పుటములు కట్టుకోవలసి ఉంటుందో, 7 వారాల నగలు ప్రతిరోజు పెట్టుకోవలసిన నగలు ఎన్ని ఉంటాయో, ఎన్ని రత్నములతో కూడిన ఆభరణములు ఉంటాయో వాటినన్నింటినీ కోశాగారం నుంచి తెప్పించి సీతమ్మకి ఇవ్వు అని ఆజ్ఞాపించాడు. ఒక మామగారంటే ఎలా ఉండాలో చూపించాడు దశరథ మహారాజు. ఆయన మాటలు విని సీతమ్మ పొంగిపోయింది. అప్పుడు వశిష్ఠుడు రామునితో, రామా, సీతమ్మకు నారచీర కట్టకు, ఆమె పట్టు వస్త్రములతోనే నీతో పాటు అరణ్యానికి వస్తుందని చెప్పాడు. సీతమ్మ తల్లి తాను కట్టుకున్న పట్టు పుటముల చేత, తాను ధరించిన ఆభరణముల చేత ఆ ప్రదేశాన్ని అంతటినీ శోభిల్ల చేసింది. వారు ముగ్గురు దశరథ మహారాజు పాదాలకు నమస్కారం చేసి, కౌసల్య పాదాలకు నమస్కారం చేసి ప్రదక్షిణలు చేశారు. బయలుదేరి బయటకు వచ్చేస్తున్నారు. పాపం దశరథ మహారాజు రామా అని ఇంకా మాటలు రాక తాను కూర్చున్న తల్పం మీద మూర్ఛపోయి పడిపోయారు. మళ్ళీ స్పృహ తెచ్చుకుని సుమంత్రుని పిలిచి సీతారామ లక్ష్మణులను రాజ్య సరిహద్దులు దాటే వరకు మంచి ఉత్తమాశ్వములు పూంచిన రథము మీద తీసుకుని వెళ్ళవలసిందని చెబుతాడు. సీతమ్మకి ఇవ్వవలసిన నగలను వస్తువులను రథంలో పెట్టవలసిందని కోశాధికారికి మరొకసారి జ్ఞప్తి చేశాడు. అప్పుడు వారు ఆ సామాగ్రిని అంతటినీ రథంలో పెట్టమని చెప్పారు. అప్పుడు కౌసల్య ఒకసారి సీతమ్మ దగ్గరకు వెళ్ళి గట్టిగా కౌగిలించుకుంది. తరువాత సీతతో, అమ్మా సీత, నీకు తెలియని విషయాలు కావు, కానీ అత్తగారిని కాబట్టి ఆర్తితో నీకు ఒక మాట చెబుతున్నాను. స్త్రీలకు సహజంగా పెద్ద పొరపాటుతో కూడిన లక్షణం ఉంటుంది. భర్త సంపాదించినంతకాలం, భర్త యశస్సుతో ప్రవర్తించినంతకాలము ఇది ఎలా తెస్తున్నావని అడగదు. నీ ఆరోగ్యం జాగ్రత్త సుమా అని ప్రమాదాన్ని సంకేతించదు. సంపాదిస్తున్న భర్తను పొగుడుతూ జీవితాన్ని గడుపుతారు. ఆ భర్తకు ఏదైనా చిన్న ప్రమాదం వచ్చినా, ఐశ్వర్యం తగ్గిపోయినా, సంకట స్థితిలో పడిపోయినా అటువంటప్పుడు నేనున్నానని పక్కన నిలబడి సౌఖ్యం అనుభవించిన వాళ్ళ మీకు ఈ కష్టము వచ్చిందా బెంగ పెట్టుకోకండి అని ముందు మాట మాట్లాడరు. తొందరపడి భర్తను చులకన చేసి మాట్లాడతారు. అది భర్తకు చాలా హృదయక్లేశం కల్పించే మాట. ఇది సహజంగా స్త్రీలకుండే బలహీనత. ఈవేళ రాముడు యవ్వరాజ్య పట్టాభిషేకం పొందవలసినవాడు, కానీ నారచీర కట్టుకుని అరణ్యవాసానికి వెడుతున్నాడు. ఇలాంటి స్థితిని పొందాడు కదా అని ఒక సామాన్య స్త్రీకి ఉండే బలహీనతను నువ్వు కూడా పొందకు సుమా అంది. కులస్త్రీకి ధనధాన్య వాహన ఐశ్వర్యముల కన్నా పరమోత్కృష్టమైన వాడు భర్త ఒక్కడే. ఈ మాట నేను నీకు చెప్పనవసరం లేదు. అందుకని సర్వకాలములయందు భర్తకు ఉపచారములు చేస్తూ అతనిని సంతోషపెట్టు. దయచేసి ఎట్టి పరిస్థితులలోనూ ఇంత కష్టంలో ఉన్నాడు కాబట్టి నువ్వు నా కుమారుని మాత్రం అవమానించకు. ప్రయత్నపూర్వకంగా అతనితో వెడుతున్న నువ్వు రాముని అనుమానించావా అతను తట్టుకోలేడు. పంచుకోవడానికి లక్ష్మణుడు తప్ప వేరొకడు లేడు అంది. ఇవన్నీ నీకు తెలుసు, నీకు చెప్పనవసరం లేదు. అయినా ఆర్తి కలిగిన దానిని, అత్తగారిని చెప్పవలసిన దాన్ని కనుక నీకు చెబుతున్నాను అంది.
భర్తకి ధైర్యం చెప్పే సందర్భంలో 1000 మంది బయటి వాళ్ళు ఆయనకి ధైర్యం చెప్పడం ఒక ఎత్తు, భార్య భర్తకి ధైర్యం చెప్పడం ఒక ఎత్తు. ఎందుకండి అలా బెంగపెట్టుకోవడం? నేను చేసిన పూజలు మిమ్మల్ని కాపాడతాయి. ఎందరికో వచ్చాయి కష్టాలు. ఇప్పుడు వచ్చిన కష్టం ఏ పాటిది? ఎందరికో వచ్చాయి ఎగుడు దిగుళ్ళు. అంత మాత్రం చేత కృంగిపోనవసరం లేదు. ఈశ్వరుడు ఉన్నాడు, మనం రక్షింపబడతామని మాట్లాడినంత మాత్రమే భర్తకు ఉపశాంతినిస్తుంది. భర్తకి భార్య అయినా సరే, భార్యకు భర్త అయినా సరే ఈ సూత్రం ఇరువురికి వర్తిస్తుంది. కష్ట సమయాల్లో అలా ఒకరికి మరొకరు ధైర్యం చెప్పుకోవాలి. అప్పుడు సీత, అత్తయ్య, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ నేను పుట్టింట్లో తెలుసుకునే వచ్చాను. నేను ఎప్పుడూ మీ అబ్బాయిని కష్టపెట్టే స్వభావంతో ప్రవర్తించేదానను కాను. అరణ్యవాస క్లేశం తెలియకుండా ఆయనని ఆదమరిపింపజేసి ఆనందింపజేయడానికి నేను వారితో వెడుతున్నాను. వీణకు తీగలు ఉంటాయి. వాయించేవారు వీణను తన వేలిగోటుతో వీణ తీగలను కొడతారు. గోటి దెబ్బలు తిని వీణ తీగ పెణగి పెణగి మోగుతుంది. వీణ తీగలు మోగుతున్నాయి అనరు, వీణ మోగుతోంది అంటారు. ఆ తీగ లేకపోతే వీణ లేదు. రహదారి మీద రథం వెడుతున్నప్పుడు ఎగుడు దిగుళ్లలోనూ ముళ్లల్లోనూ తొక్కకూడని అశుద్ధం మీద రాళ్ల మీద పడుతూ నడుస్తూ ఉంటుంది రథచక్రం. రథచక్రం నడుస్తోంది అనరు, రథం నడుస్తోంది అంటారు. తల్లిని తమ చేతుల్లో పెట్టి నడిపించగలిగిన నూరుగురు కుమారులున్న అటువంటి కొడుకులు 100 మంది ఇచ్చే సుఖం కన్నా భార్య భర్త దగ్గర పొందే సుఖం ముందు ఈ సుఖాలు ఏవి సరిపోవు. అత్తయ్య, నాకు ఆ ధర్మం తెలుసు. వీణతీగ తాను దెబ్బతిని వీణకు గౌరవం ఇచ్చినట్లు తాను కష్టపడి తన భార్యకు గౌరవం ఇస్తాడు భర్త. ఒక రథచక్రం తాను కష్టపడి రథానికి గౌరవం ఇచ్చినట్లు తాను క్లేశాన్ని పొంది తన భార్యకు గౌరవం తెస్తాడు భర్త. అందుకని భర్త గౌరవం ఏమిటో నాకు తెలుసు. నేను సర్వోత్కృష్టమైన విదేహ వంశం నుండి వచ్చాను. నీ కుమారుని ఎన్నడూ బాధ పెట్టేదాన్ని కాను అని కౌసల్యకు చెప్పి బయలుదేరింది. అప్పుడు లక్ష్మణుడు వచ్చాడు. అతడు సుమిత్రకు ప్రదక్షిణం చేసి ఆమెకు నమస్కారం చేశాడు. అప్పుడు సుమిత్ర, నువ్వు అరణ్యవాసానికే జన్మించావు లక్ష్మణ అంది. నువ్వు 14 సంవత్సరాలు నీ భార్యను వదిలి రాముని శుశ్రూష చేసుకోవడానికి అరణ్యాలకు వెడుతున్నావు. నీవు ఎంతో ఉత్తమమైన మార్గంలో నడుస్తున్నావు. తండ్రిని సేవించాలి, అన్నగారిని సేవించాలి. ఇది ఆర్షధర్మము. ఈ ధర్మాన్ని నిర్వర్తించడానికి నువ్వు బయలుదేరుతున్నావు. నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు అలాగే ఏమరపాటు లేకుండా సర్వకాలములయందు సీతారాముల రక్షణ యందు దీక్షితుడవై ఉండు. లక్ష్మణ, నీవు వెళ్ళేటప్పుడు ఒక మాట జ్ఞాపకం పెట్టుకో. నీ అన్నగారైన రాముని సాక్షాత్తు నీ తండ్రిగారైన దశరథుడే అనుకో. సీతమ్మ తల్లిని నీ తల్లిగా భావించి వాళ్ళిద్దరూ ఉన్న అరణ్యం అయోధ్య అనుకో. సుఖంగా వెళ్ళు అంది. ఎప్పుడూ రాముని పక్కనే ఉండు. రాముని విడివడి ఉండవద్దు. నువ్వు ఎప్పుడు వచ్చినా మళ్ళీ రామునితోనే రావాల్సింది. ఈ శ్లోకానికి పెద్దలు మరో సూక్ష్మార్థాన్ని వివరించారు. దశ అంటే పక్షి, రథం అంటే వాహనం. దశరథం అంటే పక్షివాహనుడు. రాముని పక్షివాహనుడైన శ్రీ మహావిష్ణువుగా తెలుసుకో.
మాం అంటే లక్ష్మీదేవి. జనకుని కూతురైన సీతమ్మను లక్ష్మీదేవిగా తెలుసుకో. వాళ్ళిద్దరూ ఎక్కడ ఉంటారో అది అయోధ్యగా తెలుసుకో. ఈశ్వరుని చేరుకోవడమే నరజన్మ పరమ ప్రయోజనం. అందుకని ఆయనతో వెళ్ళు అంది. మళ్ళీ వెనక్కు వస్తే ఏమవుతుంది? పునర్జన్మ వస్తుంది. అందుకే గర్భాలయంలో అటువైపు దారి పెట్టరు. రాముడు సీతమ్మతో లక్ష్మణునితో కలిసి ఉత్తమాశ్వములు కూర్చిన రథాన్ని ఎక్కారు. వారు రథం ఎక్కిన తరువాత రాజ్యం అంతటా ఒక విచిత్రమైన ధ్వని బయలుదేరింది. అంతా గోలగోలగా ఉంది. ప్రజలందరూ దుఃఖిస్తున్నారు. గాలి వ్యాకులంగా వీస్తుంది. పంచభూతములు క్షోభిస్తున్నాయి. రాముడు అయోధ్యను విడిచి వెళ్ళడం ఎవరికీ ఇష్టం లేదు. స్త్రీలు, పెద్దలు, పిల్లలు, బ్రాహ్మణులు, యజ్ఞములు చేస్తున్నవారు అందరూ తాము చేస్తున్న పనులను మధ్యలో ఆపివేసి బయటకు వచ్చేశారు. ఆడవాళ్ళందరూ గుండెలు బాదుకుంటూ హా రామా అని కొందరు, ఇంక నీ దర్శనం 14 ఏళ్ళ వరకు దొరకదా అని కొందరు, రామా నిన్ను ఇంక చూడగలమా అని వృద్ధులు కొందరు, ఛీ రాముని అరణ్యానికి పంపించిన ఈ రాజు ఒక రాజా అని దశరథుని చేత్కారం చేస్తూ విచారిస్తున్నారు కొందరు. ఇలా ప్రజలందరూ పెద్దగా ఏడుస్తున్నారు. పక్షులు తమ పిల్లలకు ఆహారం తేవడం మర్చిపోయి గూళ్ళలో కన్నుల వెంట నీరు కారుస్తూ నిలబడిపోయాయట. అశ్వశాలలో ఉన్న గుర్రములు, గజశాలలో ఉన్న ఏనుగులు కన్నుల వెంట వేడి నీరు కారుతుండగా పెద్దగా సకిలిస్తూ, గర్జన చేస్తూ, ఘీంకరిస్తూ అటూ ఇటూ ఉన్మాదంతో తిరిగాయట. సమస్త ప్రాణులు ఒక రకమైన సంక్షోభానికి గురి అయ్యాయి. సుమంత్రుడు రథాన్ని అధిరోహించి గుర్రములను తోలబోతుండగా నాట్యం చేస్తున్న వృద్ధకాంత అనునట్లుగా వెనుక నుంచి గాలిలోకి చేతులు ఊపేస్తూ పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ కౌసల్యాదేవి హా రామ, హా లక్ష్మణ, హా సీత అంటూ అరుస్తూ తాను పట్టమహిషినని, జ్యేష్ఠపత్నినని, తాను పెరుగెత్తకూడదు అన్న విషయం కూడా మరిచిపోయి గవాక్షంలోంచి పెరుగెత్తుకు వచ్చేస్తోంది. పైనున్న ఉత్తరీయం జారి క్రింద పడిపోతే పక్కనున్న మంత్రులందరూ పట్టుకోబోతుంటే వారిని అందరినీ తోసేస్తూ రామా రామా, నువ్వు వెళ్ళిపోకు రామా, నువ్వు వెళ్ళిపోతే నా ప్రాణాలు పోతాయి రామా, నేను ఉండలేను రామా, ఆగు ఆగు అంటూ దశరథుడు పరిగెత్తుకొస్తున్నాడు. ఒక్కసారి రాముడు వెనక్కి తిరిగి చూశాడు. తల్లిదండ్రులను అలా చూశాడేమో, ఎంత రాముడైనా హృదయం కదిలిపోయి కన్నుల వెంట నీళ్లు వచ్చి ఆ దృశ్యాన్ని చూడలేక సుమంత్రుని వెంటనే రథాన్ని కదపవలసిందని చెప్పాడు. దశరథుడు వెనక నుంచి సుమంత్ర, నేను చక్రవర్తిని ఆజ్ఞాపిస్తున్నాను, రథాన్ని కదపకు, ఆపు ఆపు అన్నాడు. అటు రాజు రథాన్ని ఆపమంటున్నాడు, ఇటు రాముడు రథాన్ని నడపమంటున్నాడు. ఇప్పుడు సుమంత్రుడు ఎవరి ఆజ్ఞ పాటించాలి? కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.